ఎంతమంది వినడానికి సిద్ధంగా ఉన్నారు? Are you ready to hear the word? Hallelujah. నిజంగా మనం ఎట్లుండో తెలుసా, దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని మాటలు మామూలు మాటలు కాదు, అవి జుంటె తాని ధరల కంటే మధురమైన మాటలు. హల్లెలూయా. ఆ మాటలు వినబోచుండగా నిజంగా పరిశుద్ధాత్ముడు మనందరితో నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు, మాట్లాడబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుక. ప్రతి బుధవారము నిజంగా అనేక మంది స్త్రీల గురించి ధ్యానించుకోవడానికి ప్రభు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. సారీ, సామెతలు మనం చూద్దాం. సామెతలు పదకొండో అధ్యాయము. స్త్రీలు ఏ విధంగా ఉండాలి, స్త్రీలు ఏ విధంగా ఉండాలి, మనం ఎన్నో మాటలు ఎన్నోసార్లు మనము అనేక మంది బైబిల్లో ఉన్న స్త్రీల గురించి నేర్చుకున్నాం. ఈరోజు స్త్రీలు విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి, స్త్రీలు చేయవలసినవి కొన్ని ఉన్నాయి, ముందు చెప్పాను నేను. అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, స్త్రీలు విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి, అవి కొన్ని చూద్దాం. చూడండి, సామెతలు పదకొండో అధ్యాయము, సామెతలు పదకొండు ఇరవై రెండు చూడండి, పదకొండు ఇరవై రెండు.
వివేకము లేని సుందర స్త్రీ
వివేకము లేని సుందర స్త్రీ
పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది.
పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. హల్లెలూయా. ఎంత అర్థమైన విషయం. హల్లెలూయా. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. అంటే అవివేకం మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. స్త్రీలు ఏం విడిచిపెట్టాలి? అవివేకం. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. ఇప్పుడు అవివేకంతో ఒకవేళ నువ్వు జీవిస్తుంటే, వివేకం లేని జీవితాన్ని జీవిస్తుంటే ప్రభు అంటున్నాడు అది విడిచిపెట్టాలి. వివేకం లేని సుందర స్త్రీ ఎంత అందంగా ఉన్నా, ఆమె ఎంత అందగత్తె అయినా ఆమెకు వివేకం లేకపోతే అంత కూడా వేస్టే, ప్రయోజనం లేదు. నువ్వు ఎంత అందగత్తె అయినా లేకపోతే ఎంత జ్ఞానం ఉన్నా, ఈ లోక సంబంధమైన ఎంత జ్ఞానం ఉంటే ఉన్నా వివేకము లేకపోతే నువ్వు ఏమిటంట వేస్ట్ ప్రయోజనం. అందుకే అంటున్నాడు, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. పందికి బంగా ముక్కు బంగారు కమ్మి పెడితే ఏమన్నా ఉంటుందండి ప్రయోజనమా? ఎంతో దాన్ని పందిని స్నానం చేయించి మంచి బాగా పర్ఫ్యూమ్ వేసి బట్టలు గొడిగించి అన్నీ చేసి బాగా అన్ని దానికి వస్తువులన్నీ పెట్టి బంగారు కమ్మి పెట్టారనుకోండి, ముక్కు కమ్మి పెట్టుకున్నారనుకోండి, కొద్దిసేపటికి ఏమవుతుందో తెలుసా? నేను బాగా రెడీ అయ్యాను, పర్ఫ్యూమ్ కొట్టుకున్నాను, మంచి బట్టలు వేసుకున్నాను, బంగారు వేసుకున్నాను, మంచి డ్రెస్ వేసుకున్నాను, కాబట్టి బురదలోకి వెళ్ళకూడదు అంటదా అనుకుంటుందా పంది? టైం దొరకగానే బురద కనిపించగానే ఏమవుతుందో తెలుసా? పరిగెట్టుకుంటూ వెళ్ళి బురదలోకి పడుతుంది. హల్లెలూయా. సేమ్ అదే విధంగా వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా, దేవుని ప్రియమైన వారిగా మనకేముండాలో తెలుసా? వివేకం ఉండాలి. వివేకం లేక ఎంత అందంగా ఉన్నా, ఎంత ఈ లోక జ్ఞానంతో ఉన్నా అంతా కూడా వేస్టే. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, వివేకం కలిగి మనం జీవించాలి. వివేకంతో మన సంసారాలను కట్టుకోవాలి, వివేకంతో మన కుటుంబాలను కట్టుకోవాలి. ఈరోజు విడిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా. భయంకరమైన కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకో తెలుసా? వారికి వివేకం లేని స్త్రీలుగా ఉన్నారు. భర్త బాగానే ఉంటాడు, భార్య వివేకం లేక, లోక పరలోక జ్ఞానం లేక ఆమె జీవిస్తుంటే కొన్నిసార్లు కొన్నిసార్లు గొడవలు అవుతు, కుటుంబం అనగా కొన్నిసార్లు గొడవలు అవుతుంటాయి. ఏ కుటుంబంలో గొడవ లేకుండా ఉండలేదు, అందరి కుటుంబాల్లో గొడవలు మామూలే. కొన్నిసార్లు మనస్పర్ధలు ఇవన్నీ మామూలే. గొడవలు వస్తున్నానని వదిలేసి కుటుంబాన్ని, పిల్లల్ని, భర్తను వదిలేసి పుట్టింటికి వెళ్తే అవుతుందా అండి? అవ్వదు. అది ఎవరు చేస్తారో తెలుసా? వివేకం లేని వారు, వివేకం లేని వారు అజ్ఞానులు చేస్తారు. అందుకే సామెతలు మీకు బాగా తెలుసు, పద్నాలుగు ఒకటిలో ఉంది, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాల తన ఇంటిని తానే ఊడబెరుకును. మూడురాలు ఏం చేస్తే తన ఇంటిని తానే కూడా, అంటే ఆమె ఏం చేసి భర్తను పిల్లలను వదిలేసి ఏం చేస్తుంది తెలుసా? ఇంటికి వెళ్తుంది, పుట్టింటికి వెళ్తుంది. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడు, చాలామంది కొన్నిసార్లు చాలామంది ఊరు ఊరినే పుట్టింటికి వెళ్తూ ఉంటారు, ఊరినే. హల్లెలూయా. నిజంగా ఊరుకూరినే చిన్న కొంచెం టైం దొరికినా, ఏదన్నా జరిగినా వెంటనే ఏం చేసి ఒక రెండు వారం గడిస్తే చాలు వెంటనే పుట్టింటికి వెళ్తుంది. ఇది అంత మంచిది కాదు అని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని బిడ్డ, నువ్వు నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ కుటుంబానికి వస్తావు కదా, అదే నీ కుటుంబం, వారే నీ అంతా కూడా. హల్లెలూయా. ఎప్పుడు వారి తిని వంట పెట్టుకో ఉండాలి, వారి దగ్గరికి వారే నీ కుటుంబంలా నువ్వు చేసుకో చేసి కట్టుకోవాలి. ఎప్పుడైతే నువ్వు కుటుంబాన్ని కట్టుకుంటావో నీ జీవితంలో ఆశీర్వాదాలే. హల్లెలూయా. చాలాసార్లు మా నాకు పెళ్ళైన తర్వాత మా చర్చిలో అడిగేవారంట, మా మా పేరెంట్స్ని అడిగేవారు, మా అమ్మని అడిగేవారు, పెళ్ళయింది ఇంక అసలు రానే రాలేదు, కనబడలేదు, కనడమే కనబడడమే లేదే సునీత అని చాలామంది అడిగేవారు. అంటే నేను వెళ్ళే వెళ్ళేదాన్ని కాదు. హల్లెలూయా. ఊరూరుకునే టైం దొరికినప్పుడు వెళ్ళిపోవడం నా నా అట్లా ఇష్టం లేకుండేది. నేను పెళ్ళైన తర్వాత ఎన్నో రోజులు వెళ్ళేదాన్ని ప్రియదేని బిడ్డ. ఎప్పుడో ఇంకా సమయం వచ్చినప్పుడు అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే అప్పుడు వెళ్ళేదాన్ని, కానీ ఊరుకున్న ఇంటికి పుట్టింటికి వెళ్ళేదాన్ని కాదు. మా చర్చి మెంబర్ అందరూ కూడా వాళ్ళకే మీ ఈ పిల్లని వాళ్ళకే చేసినావా, ఇంకా రాదా ఇక్కడికి అని మా చర్చ్ మెంబర్స్ అడిగేవారంట. సో అలాంటి సాక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి, అలాంటి సాక్ష్యం లాగా మనం జీవించాలి. ఈరోజు చాలా నిజంగా ఎంత భయంకరమైనది అంటే పెళ్ళైన తర్వాత వెంటనే వెళ్ళిపోతుంటారు ఎక్కడికి, హోమ్ సిక్ అంటే ఇది పెద్ద పెద్ద వర్డ్ ఏంటంటే హోమ్ సిక్. చిన్న పిల్లలు హోమ్ సిక్, చదువుకునే పిల్లలు హోమ్ సిక్ ఉంటుంది, కానీ పెళ్ళి అయిన వారికి కూడా హోమ్ సిక్ ఉంటుందా? ఇది విన్నప్పుడు నిజంగా చాలా భయంకర ఆశ్చర్యం వేస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఈరోజు మన హోమ్ సిక్ స్త్రీలుగా మనకు హోమ్ సిక్ అవసరం లేదు. హల్లెలూయా. హోమ్ సిక్ మనకు ఉండద్దు. హల్లెలూయా. అన్నీ కూడా మన భర్తే, మన భర్త కుటుంబమే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న కమ్మీల బంగారు కమ్మి, మామూలు కమ్మి కాదు. ఎంత బంగారు పెట్టుకున్నా కమ్మి పెట్టు బంగారు వేసుకున్నా నీకు వివేకం లేకపోతే నువ్వేంటో తెలుసా, దీనివల్ల ప్రయోజనం లేదు. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు ఆ జ్ఞానం లేక చాలామంది కుటుంబాలు ఏమవుతుందో తెలుసా, విడిపోతున్నాయి. చాలా కుటుంబాలు ఏమవుతుందో తెలుసా, దూరం అవుతున్నాయి. డైవర్స్ అని రకరకాల పరిస్థితులు, ఇష్యూస్ అని రకరకాల మనస్పర్ధలతో ఈరోజు కుటుంబాలు ఏమవుతున్నాయి, చెదిరిపోతున్నాయి. చెదిరిపోతున్న కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండొద్దనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. స్త్రీగా మన కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత అన్నీ మన మీద పెట్టేశాడు. అందుకే ఆ అవ్వ చూడండి, ఆమెలో ఈ వే వివేకం లేదు కాబట్టి ఏమైపోయింది, ఆమె శాపాన్ని కూడా తెచ్చుకుంది. ఆమె వల్ల ఈరోజు మనం కూడా ఏమవుతున్నాం, ఆమె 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 వల్ల ఆమె చేసిన దాన్ని బట్టి ఈరోజు మనం కూడా ఏమవుతున్నాం, ప్రసవ వేదన పడుతున్నాం. ప్రసవ వేదనతో పెయిన్తో మనం ఏం చేస్తున్నాం, పిల్లల్ని కంటున్నాం. ఒకవేళ ఆ అవ్వ ఏం చేసి అవ్వ ఆ రోజు ఆ పని చేయకపోతే ఈరోజు మనకి పెయిన్ ఉండేది కాదు ప్రియదేని బిడ్డ. అవ్వ ఏం చేసి వివేకం లేదు కాబట్టి భర్తని వదిలేసి పక్క పోయింది. హల్లెలూయా. దేవుడు జతపరిచాడు ఎవరిని, ఆదామునవ్వని. ఆదాము సృష్టించిన తర్వాత చేసిన తర్వాత ఆయన గాఢ నిద్ర కరగ చేసి పక్కటెముకలో ఏం చే పక్కన ఏం చేసి పక్కటెముకను తీసి ఆయన చేసింది ఆమెను నారిగా చేశాడు. హల్లెలూయా. పక్కటెమ్మను తీసుకొని ఏం చేశాడు, నారిగా చేశాడు. ఇద్దరిని దేవుడు జతపరిచాడు. ఇద్దరు కలిసి సహవాసం చేశారు, దేవునితో మాట్లాడు. ప్రతిరోజు చల్లటి పూటిన వారితో దేవుడు మాట్లాడుతుండేవాడు. ఎప్పుడైతే ఈమె అంటే ఈమెకి ఏముంది, ఏం లేదు, వివేకం లేదు, అవివేకంతో ఆమె ఉంది కాబట్టి భర్తను పక్కన బట్టి ఒంటరిగా ఏమైంది, వెళ్ళింది. ఈ సాతాను ఎప్పుడెప్పుడు వల వేద్దామా, ఎప్పుడెప్పుడు వాడు దాడి చేద్దామా అని ఉన్నాడు. ఆమె వెళ్ళింది, ఆమె దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఇది నిజమా అని అడుగుతున్నాడు ప్రియదేవుని బిడ్డ, ఇది నిజమా? అలలు. అయితే ఎప్పుడైతే ఆ మాట మాట్లాడిందో ఇంకా అన్ని ఇంకా మాటలు, ఎక్కువ మాటలు, ఇంకా మాటలే మాటలు, మాటలే మాటలు మాట్లాడుతూ ఏం చేసింది, ఆ పండ్లను తినాలని ఒక ఆలోచన వచ్చింది. చెట్ల మధ్యలో ఏదైనా వనంలో తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను మాత్రం మీరు తినద్దు. అన్ని చెట్లు మీరు ఎంజాయ్ చేయండి, అన్ని చెట్లు పండ్లు తినండి, కానీ ఏదైనా వనంలో ఉన్న తోట చెట్ల మధ్యలో ఉన్న ఆ చెట్ల పండ్లను మాత్రం మీరు తినద్దు అన్నాడు. అయితే ఇవేం చేసింది తెలుసా? ఆ ఎప్పుడైతే సాతాను వచ్చి మాట్లాడుతున్నాడు, ఇంకేం చేసింది? ఇంక ఎప్పుడెప్పుడు తిందామా రోజు చూస్తుంది, కానీ ఏమంత కనబడట్లేదు. కానీ ఎప్పుడైతే ఆ సాతాను ఆమెతో మాట్లాడాడు, ఇక వెళ్ళింది. వెళ్ళి ఏం చేసింది? ఆ పండును తీసుకుంది. తీసుకుని ఏం చేసింది? ఆమె తినింది. తినడమే కాదు, ఎవరికి ఇచ్చింది? వివేకం లేదు. ఆమె ఆ రోజు ఆ తప్పు చేసింది కాబట్టి ఆజ్ఞను అతిక్రమించింది. ఆజ్ఞ అతిక్రమం ఏంటి? పాపము. ఆజ్ఞ అతిక్రమించింది కాబట్టే ఏం చేసిందంటే ఏమైంది? ఆమె శాపాన్ని కొని తెచ్చుకుంది. ఆమె వల్ల ఈ రోజు వరకు మనం ఏం చేస్తున్నాం? ఆ శాపానికి గురవుతూనే ఉన్నాం. పెయిన్స్, చాలా భయంకరమైన వేదన. ప్రసవ వేదన అంటే మామూలు వేదన కాదు. ఇక్కడ చాలామంది స్త్రీలు ఈ పెయిన్ గుండా వచ్చి ఈ ఈ వేదనతో చాలామంది వచ్చి ఉన్నారు. ప్రియదేని బిడ్డ, ఈ ఈ వేదన, ఈ నొప్పి అంట రెండు వందల ఎముకలు విరిగితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఉంటుందంట. ఎముకలు విరిగితేనే చాలా పెయిన్, స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ ఉంటుంది. దాదాపుగా రెండు వందల ఎముకలు విరిగితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి అంట ప్రసవ వేదన. నిజంగా ఆ భయంకరమైన వేదన మనం ఏం చేస్తున్నాం? అనుభవిస్తున్నాం. ఎవరి ద్వారా? ఆది ఆమె ఏం చేసింది? అవ్వ ద్వారా ఈరోజు మనం కూడా అనుభవిస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రియ సంగమ, వివేకము కలిగి మనం ఏం చేయాలి? జీవించాలి. అందుకే అంటున్నాడు, వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. ఎంత బంగారు వేసుకున్నా, ఎంత మంచి డ్రెస్ వేసుకున్నా, నీకు వివేకం లేకపోతే వేస్ట్ అంటున్నాడు ప్రభు. అలలు ఎంత నువ్వు ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత ధాన్యం, ఎంత సంపద ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని కార్లు, మేడలు, మిద్దెలు, రకరకాలు ఎన్ని ఉన్నా వివేకం లేకపోతే నీకు ఏంటంట ప్రయోజనం లేదు. హల్లెలూయా. పందితో పోలుస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు, ఎలాంటి మనసుతోనూ ఉన్నావు, వివేకం కలిగి ఉన్నావా? వివేకం కావాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చదవాలి. హల్లెలూయా. ఏం చదవాలి? దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఇందాక నేను చెప్పాను, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తావో, ఆ మాటలు ఈ రోజులో ముంచుకుంటావో, దేవుడు దేవుని జీవితంలో ఎట్లా చేస్తాడంటే నిన్ను జ్ఞానవంతురాలుగా ప్రభు చేస్తాడు. ఏం చేస్తాడు? జ్ఞానవంతురాలుగా చేస్తాడు. కాబట్టి ఈరోజు మనకి ఏంటి అవసరం అంటే వివేకము. వివేకం కలిగి మనం ఏంట దేవుని ఏం చేయాలి? తెలుసుకోవాలి. వివేకంతో అవివేకాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అవివేకాన్ని విడిచిపెట్టాలి. రెండోదిగా మనం చూసినట్లయితే చూద్దాం చూడండి సామెతలు. దానికంటే ముందు మొదటి తొమ్మిది తిమోతి తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహైదు పదమూడో వచనం చూడండి. ఫస్ట్ తిమోతియన్స్ తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదమూడో వచనం.
ఐదు పదమూడు.
మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు
మరియు ఇంటింటా తిరుగులాడుచు
బద్దకురాండ్లగుట మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు వ ఆడరాని మాటలాడుచు
ఆడమారి ఆడరాని మాటలాడుచు వదరు బోతులను
వదరబోతులను పరుల జోలికి పోవు వారు అగుటకును నేర్చుకొందురు.
నేర్చుకుందురు. హల్లెలూయా. మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకు రాండ్లగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు వదురు బోతులను పరుల జోలికి పోవారు నగుటకును నేర్చుకుందురు. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే చెడ చెడు నడక మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. ఇక్కడ ఎన్నో చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఇంటింటా తిరుగులాడుచు బద్దకు రాండ్లగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు వదురుబోతులను పరుల జోలికి పోవారు నగుటను నేర్చుకుందురు. కాబట్టి యవ్వన స్త్రీలు, చదవండి కింద. కాబట్టి యవ్వన స్త్రీలు ఆ ఆ ఆ ఆ
కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకును విరోధికి అవకాశమియ్యకుండవలెనని
నిందించుటకును విరోధికి అవకాశం ఇయ్యకుండా వల్లనని కోరుచున్నాను.
కోరుచున్నాను.
హల్లెలూయా. విరోధి అపవాదికి మనం ఏం చేయొద్దు, చోటు ఇవ్వద్దు. ఇక్కడ అందుకే అంటున్నాడు, చెడు నడతను ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. స్త్రీలుగా మనం ఏం చేయాలంటే చెడు నడతను ఏం చేయాలి, విడిచిపెట్టాలి. ఇంటింట కొంతమంది ఇంటింట తిరుగుతూ ఉంటారు, చాలా భయంకరమైన విషయం. స్త్రీలు చాలామంది కొంతమంది ఒక ఇంట్లో ఉండరు, ఇంట్లోనే ఉండరు. ఈరోజు ఒక ఇంట్లో, ఇంకో రోజు ఇంకో ఇంట్లో, అట్లా ఇంటింటా తిరుగులాడుతూ, ఇంకా అంత మాత్రమే కాదు వదురుబోతులుగా ఉంటారు. ఏదేదో మాట్లాడతారు, నాకు ఇష్టం వచ్చినట్లు నోట్లో ఏం వస్తే అది మాట్లాడేవారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. అందుకే మా ఇవన్నీ గుణాలు మనం కూడా ఉండొద్దు అని, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అలలు వదురుబోతులుగా ఒకవేళ ఉన్నామేమో, ఈరోజు ఎక్కువగా మాట్లాడుతున్నాం. అందుకే వాక్యంలో అంటుంది, విస్తారమైన మాటలో దోషం ఉండక మానదు. హల్లెలూయా. విస్తారంగా మాట్లాడొద్దని ప్రభు మాటలు. ఏం మాట్లాడాలంటే దేవుని గురించిన మాటలే మాట్లాడాలి. దేవుని గురించిన మాటలే మనం ఏం చేయాలి, మన నోట్లో నుంచి రావాలి. ఎక్కువగా మా అంటికి అంటున్నాడు, ఇంటింటా తిరుగులాడచ్చు బద్దకు రాండ్లగుటకు మాత్రమే కాక. ఈరోజు చాలామంది స్త్రీల్లో ఈ లక్షణం ఉంది. అదేంటంటే లేజినెస్, బద్ధకం, లేజినెస్ చాలామందికి ఉంది. కొన్నిసార్లు కొంతమంది స్త్రీలు ఎట్లున్నారంటే ఇంట్లో తన భర్తకు పిల్లలకు సరైన వంట కానీ లేకపోతే పనులు కానీ, ఈరోజు ఎట్లుందంటే స్త్రీలు తమ ఇండ్లను కూడా సరిగా శుభ్రం చేసుకోరు. కొంతమంది పిల్లలు సరిగా వండి పెట్టరు, భర్తను సరిగా చూసుకోరు, ఏం చేయాలో వాళ్ళకి తెలియక, అంటే సోమరితనంతో ఈరోజు చాలామంది స్త్రీలు ఉన్నారు ప్రియదేని బిడ్డ. సోమరితో ఉండి వాళ్ళు ఏం చేస్తారు, వారి జీవితాలు నాశనం చేసుకున్న వారు కూడా చాలామంది. ఈరోజు చాలా కొంతమంది చెప్తుంటారు, ఈమె ఇంట్లో ఏ పని చేయదు, ఈమె భర్తలు చెప్తుంటారు, భార్య ఏం పని చేయదు, ఎప్పుడు హోటల్లోనే అంట కొంతమంది.
ఎప్పుడు హోటలే, ఉదయం హోటలే, మధ్యాహ్నం హోటలే, రాత్రి హోటలే. కొంతమంది విన్నాను నేను, చాలామంది ఉదయం ఖచ్చితంగా దోశ, మధ్యాహ్నం పప్పు అన్నం చేసుకుంటారంట, మధ్యాహ్నం పప్పు సాంబార్, రాత్రి అంతే, ఎప్పుడు హోటలే. అలా ఎంత భయంకరమైన విషయం అంటే వారి ఇంటి ఎప్పుడు కూడా వంట చేస్తారు, పిల్లలకి కుటుంబానికి వంట చేసేవారు చాలా తక్కువగా ఉన్నారు ప్రియదేవుని. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ఇలాంటి బద్ధకస్తులు, ఇలాంటి లేజీ ఫెలోస్ దేవుడు ఏం చేసిన ఆ వారు ఏం కావాలంట, వీటిని విడిచిపెట్టాలి. గట్టిగా చెప్పలు కొడదామా? వీటిని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే విడిచిపెడతామో నిజంగా దేవుడు నిజంగా గొప్పగా మళ్ళీ ఆ జ్ఞాన పరలోకపు జ్ఞానం చేత దేవుడు నింపుతాడు ప్రియదేవుని బట్టి. లేజీ కదా, చాలా సోమరితనంతో ఈరోజు ఉంటారు, సరిగా ఇంట్లో ఉండరు, ఇష్టం వచ్చినట్లు ఉంటారు. చూస్తే వారి భర్తకు అంటారు కదా మామూలుగా, నువ్వు బయట నుంచి వచ్చిన తర్వాత భార్య ఎట్లా కనబడాలి, వారికి అందంగా నీట్గా కనబడాలి. కానీ కొంతమంది స్త్రీలు ఎట్లుంటారు చెప్పనవసరం లేదు, బాగా తెలుసు కదా. భయంకరమైన వేషాలతో ఈరోజు ఉన్నారు. ఈరోజు నిజంగా అదంతా కూడా సోమరితనాన్ని సూచిస్తుంది. జాగ్రత్త, సోమరితనంలో ఉండొద్దని, ఆ బద్దకురాన్లుగా ఉండొద్దని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. చాలామంది ఆ విధంగా ఉన్నారు. చాలామంది వారి కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. పిల్లలు సరిగా వారి పిల్లలు సరిగా ఉండగా వారికి చెప్పకుండా, లేకపోతే రకరకాల ఇబ్బందులు పడుతూ కుటుంబాలు, అనేక కుటుంబాలు పతనమయ్యే స్థితిలోకి వెళ్ళిపోయాయి. దానికి కారణం ఎవరంటే స్త్రీనే. హల్లెలూయా. కాబట్టి స్త్రీలుగా దేవుడు మనకు చక్కటి ఆలోచన, జ్ఞానం ఇచ్చాడు, మంచి మనసు ఇచ్చాడు, హృదయాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా దేవుని పట్ల దేవుని ప్రేమించే మనసును మనకి ఇచ్చాడు ప్రియదేవుడా. దేవుని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, దేవుని ఎప్పుడైతే దేవునికి ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇస్తావో, దేవునికి ఎప్పుడైతే నువ్వు దేవుని ఆరాధిస్తావో, ఇవన్నీ కూడా మామూలు అన్నీ కూడా ఆటోమేటిక్గా మనం చేస్తాం. ఎప్పుడు ఏం చేయాలో, ఏ పని చేయాలో, ఏ విధంగా వెళ్ళాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎక్కడ ఏం చేయాలో అన్నీ కూడా ఆటోమేటిక్గా దేవుడు జ్ఞానం ఇస్తాడు. మొదట ఆయన వెతికితే, మొదట ఆయనకి ఆ స్థానం ఇస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా దేవుడు అన్న మనకి మనం చేయగలం ప్రియదేవుని బిడ్డ. మనలో అప్పుడు సోమరితనం ఉండదు, బద్దక బద్దకలుగా లేజీ ఫెలోస్గా ఉండం మనం. హల్లెలూయా. ఎప్పుడు యాక్టివ్గా ఉంటాం. అందుకే దేవుని వాక్యలో మాట ఉంది, నిర్గమకాండంలో హెబ్రీ స్త్రీలు అంటే ఎలాంటి వారంట? చురుకైన వారు, వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు అని వాక్యం ఉంది. పర్టికులర్గా మెన్షన్ చేశారు పరిశుద్ధాత్ముడు, వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు అంటే అక్కడ ఐగుప్తు స్త్రీలు ఎలాంటి వారు? సోమరులు. కానీ హెబ్రీ స్త్రీలు ఎంత చురుగ్గా ఉన్నారంటే మీకు బాగా తెలుసు వాక్యం. ఆ వీరి ఇద్దరు కదా నర్సులు, వాళ్ళు ఏం చేశారంట? షిఫ్రా పుయ ఆయన ఇద్దరు నర్సులు వాళ్ళు ఏం చేశారు? రా చెప్పాడు, మగపిల్లలు పుడితే వారందరిని ఏం చేసి ప్రసవ ప్రసవించేటప్పుడే వారిని చంపేసి ఒక ఆజ్ఞ జారీ చేశాడు కదా.
మగపిల్లలు పుడితే వాళ్ళందరినీ ఏం చేసి చంపేసి అన్నాడు. ఆడపిల్లలు పుడితే వారిని బ్రతికి బ్రతికినివ్వండి అని రాజు చెప్పేసి ఒక శాసనం బయలుదేరింది. అయితే షిఫ్రా పుయాలు ఇద్దరు విన్నారు విన్నారు భయంతోనే ఉన్నారు. రాజు అంటే భయమే, విన్నారు మాటలు. రాజు ఎదుట సరే అండి అని చెప్పారు. సరే ఆ టైం వచ్చేటప్పటికి వారిని వదిలిపెట్టేశాడు. అది రాజు అడుగుతున్నాడు, ఏమ్మా నేను చెప్పా కదా మగపిల్లలు పుడితే చంపేయండి అన్నప్పుడు అన్నాం కదా, మీరు ఎందుకు బ్రతకనిచ్చారంటే ఎంత జ్ఞానంతో వారు ఉన్నారు, ఎంత చురుకుతనంతో ఉన్నారంటే ఒకసారి ఆలోచించండి. అయ్యా మేము చంపాలనే వెళ్ళాం, కానీ అక్కడ వెళ్ళేసరికి ఆల్రెడీ వాళ్ళు ప్రసవించేశారు. అయ్యా గట్టిగా చప్పట్లు కొడదామా? మేము వెళ్ళేసరికి ఆల్రెడీ వారు ఏమయ్యారు, ప్రసవించేశారు. ప్రసవించిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టుగా వారు ఏం చేశారంట, రాజుకు సమాధానం ఇచ్చి. అది అది చురుకుతనం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ వారిని పిల్లలందరినీ చం మగ పిల్లలందరినీ చంపేసి ఎంత భయంకరమైన వారికి ఆ షిఫ్రా పుయ్యాకి ఏముంది తెలుసా, దేవుని ఎంత భయం ఉంది. అలా రాజు ఏమో చెప్పేశాడు, పిల్లలందరినీ మగ పిల్లలందరినీ చంపేసి అన్నాడు. కానీ అది తప్పు, అది పాపం అని వారికి తెలుసు. వారికి ఏముంది తెలుసా, పరలోక జ్ఞానం వరకు ఉంది. అందుకే వారిని ఏం చేయలేదు, చంపకుండా వదిలేశారు. ప్రియదేని బిడ్డ, ఒకవేళ మమ్మల్ని రాజు చంపేసినా చంపిని పర్లేదు, ఒకవేళ రాజు మళ్ళీ చంపేసినా చంపేని, మేము మాత్రం ఆ పని ఆ పని ఆ పాడు పని మేము చెయ్యము అన్న ఆ మనసు వారు హృదయంలో భద్రం. అందుకే దేవుడు అంటే ఎంతో భయంతో వారు ఉన్నారు. ప్రియదేని బిడ్డ, రాజుకు భయపడట్లేదు వారు, మనసులో పైకి భయం భయంతో ఉన్నారు, కానీ లోపల మాత్రం దేవుని భయం వారిలో ఉంది. ప్రియదేని బిడ్డ, దేవుని భయంతో వారు ఉన్నారు కాబట్టి ఆ పిల్లల్ని ఏమి చేయకుండా వదిలేశారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ఈరోజు నీకు నాకు అలాంటి భయమే ఉండాలి. హృదయంలో మనసులో భయం, ఒకవేళ ఈ పని చేసిన తప్పు, ఇది చేయకూడదు అన్న భయం అన్న రావాలి. హల్లెలూయా. ఈరోజు చాలామంది స్త్రీలకు భయం లేదు. హల్లెలూయా. భర్తను వదిలేసి అక్రమ సంబంధాలు పెట్టుకునే స్త్రీలు ఈరోజు చాలామంది ఉన్నారు. ఎంతోమంది నేను చూశాను ప్రియదేని బిడ్డ. చక్కటి పిల్లలు ఉన్నారు, భర్తలు ఉన్నారు, సంతోషంగా ఉండాల్సిన వారు ఆ బా ఎవరినో ప్రేమించి ఏదో చేసి అక్రమ సంబంధంతో భర్తలను చంపిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు ఇది వింటూ ఉంటే నిజంగా ఇవన్నీ జరుగుతున్నాయి ప్రియదేని బిడ్డ. కుటుంబాలు పతనం అవుతున్నాయి. జ్ఞానం లేకుంటే ఆ విధంగా చేస్తారు. జ్ఞానం ఉంటే, దేవుని జ్ఞానం ఉంటే ఇవన్నీ పనులు పాడు పనులు చేయరు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, పురుషుడైనా స్త్రీ అయినా సరే ఎవరైనా సరే ఇలాంటి పాడు పనులు చేయడానికి మనం ప్రేరేపింపకూడదు. వాడు ఏం చేస్తుంటాడు, సాతాను మన మీద ప్రేరేపిస్తుంటాడు. నీ భర్త కన్నా ఆయన బాగానే ఉన్నాడు, నీ భార్య కన్నా ఈమె బాగానే ఉంది, రకరకాలుగా వాడు మాట్లాడుతుంటాడు. జాగ్రత్త. దేవుని బిడ్డలుగా, దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఈ పని మనం చేయ, దేవుని భయం నీలో ఉంటే ఈ పనులు చేయడం చేయం మనం ప్రియదేని బిడ్డ. దేవుని భయం మనలో, దేవుడు మనలో ఉంటే ఈ పనులన్నీ మనం చేయము. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మనం ఆ పనులు చేయడానికి ఇష్టపడడం ప్రియదేని బిడ్డ. అందుకే యోసేపుని గురించి ఆలోచిస్తే మీకు తెలుసు, ఏసే యోసేపు ఏం చేశాడు? ఆ ప్లేస్ నుంచి పారిపోయాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ ప్లేస్ నుంచి ఏం చేశాడు? పారిపోయాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం కూడా ఆ పరిస్థితి వస్తుంది, అందరి జీవితాల్లో వస్తుంది ఈ పరిస్థితి. రాకుండా ఏ స్త్రీకి ఏ వ్యక్తిలో కూడా ఉండదు, ఖచ్చితంగా ఈ పరిస్థితి వస్తుంది. కానీ మనం ఏం చేయాలి సార్? వివేకంతో మనం ఏం చేయాలి? చెడు నడక నడకు నడచకుండా మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి, దేవునికి ప్రియమైన వారిగా ఉండాలి. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? దేవుని మీద ఆధారపడు. దేవ, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందయ్యా, ఈ విధంగా నన్ను ఏడిపిస్తున్నారు, ఈ విధంగా నన్ను జ వస్తుంది, ఈ పరిస్థితి వస్తుంది, నేను ఏం చేయాలన్నప్పుడు దేవుడు ఒక సొల్యూషన్ దేవుడు మనకిస్తాడు, ఒక జవాబును మనకిస్తాడు, ఒక దారిని చూపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది నిజంగా ఎంత భయంకర పరిస్థితిలో స్త్రీలు ఉన్నారంటే అన్ చాలా భయంకర పరిస్థితిలో ఉన్నారు. భర్తను పిల్లల్ని వదిలేసి. ఒక ఆమె ఒక పేపర్లో చదివాను, ఇంకో ముందు కూడా చెప్పాను ఒకసారి, చిన్న బిడ్డ కనింది, భర్త ఉన్నాడు, పిల్లోడు ఉన్నాడు, అక్రమ సంబంధం పెట్టుకొని ఎవరినో ఆమె ఎవరినో అని ప్రేమించిందంటే ఆమె ఆ చిన్న బిడ్డను మరుగుతున్న నూనెలోకి వేసేసింది. ఎంత భయంకరమైన మనసు ఒకసారి ఆలోచించి. దేనికోసం? ప్రియుని కోసం. భర్తను చంపేసింది, మరుగుతున్న నూనెలోకి వేసేసింది, భర్త మీద యాసిడ్ పోసేసింది ప్రియదడు. ఇంకా భర్త ఏమయ్యాడు ఏమో తెలియదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. ఎంత భయంకర పరిస్థితులు ఈరోజు జరుగుతున్నాయి. కానీ జాగ్రత్త స్త్రీ, అందుకే అంటున్నాడు ఇక్కడ చెడు నడత మనం విసర్జించాలి. వాక్యాలు ఎన్నో వింటుంటాం కదా, వాక్యాలు ఎన్నో వింటుంటాం. కొన్నిసార్లు వాక్యం ఇది బాగుంది, అది బాగుంది, వీరు బాగా చెప్పారు, వా ఇట్లా కూడా జడ్జ్ చేస్తుంటాం. కానీ మన జీవితంలో చెడు నడత నడిచేవారుగా ఉన్నామేమో. అందుకే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు అలాంటి మనసు ఉంటే తీసివేసుకోవాలి. అందుకే అంటున్నాడు వదురుబోతుతనం, బద్ధకం కదా, బద్ధకం, సోమరి, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? విసర్జించుకోవాలి. కొన్నిసార్లు హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, దాన్ని దాన్ని అలాంటప్పుడు మనం ఏం చేయనవసరం లేదు, దేవుడు మనం ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే అన్నీ బాగా ఉండి అన్నీ చేస్తూ అన్ని సంతోషంగా ఉన్న పరిస్థితిలో కూడా నువ్వు దేవుని విరోధంగా పాపం పని చేస్తే దేవుడు క్షమించడు. ప్రియదేవుని బిడ్డ. ఈ నడతలన్నీ కూడా ఇంటింటా వెళ్ళడం మంచిది కాదు, జాగ్రత్త. ఇంటింటి కొన్నిసార్లు వెళ్తూ ఉంటారు, ఇంటింటికి వెళ్తూ ఉంటారు, రోజు ఒక ఇంటికి వెళ్ళి మాట్లాడుతుంటారు, చాలా తప్పు. ఎందుకు పరిశుద్ధాత్మ రాయించాడో తెలుసా? ఇవన్నీ కూడా నువ్వు విసర్జించాలి. వదురుబోతుతనంలో ఒకవేళ ఉంటే అవన్నీ కూడా తీసివేసుకోవాలి. ఈ నోట్లో ఏ మాటలు రావాలో తెలుసా? దేవుని మాటలే, సువార్త మాటలే నోట్ల నుంచి రావాలి. ఈ లోక సంబంధమైన మాటలు వద్దు మన నోట్లో నుంచి. దేవుని బిడ్డలుగా మనల్ని దేవుడు ప్రత్యేక పరుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. దేవుని పిలుపుని అందుకొని ఉన్న మనము మన నోట్లో నుంచి లోక సంబంధమైన మాటలు రాకూడదు. ఎక్కువగా రావాల్సింది మాటలు ఏంటి తెలుసా? నీ నోట్లో నుంచి దేవుని మాటలే. అప్పుడు ప్రభు ఎంతగానో సంతోషిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, అలలు ఎంతగానో ఆయన సంతోషిస్తాడు. అలలో రూతు గురించి ఆలోచిస్తే రూతు నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, భర్త చనిపో యవనస్తుడు యవనస్తురాలు, యాక్చువల్గా ఆమె మోయాబురాలు. ఎవరామె? మోయాబు స్త్రీ, అన్యురాలు. She a gentile women. ఆమె అన్యురాలు అయినప్పటికీ కూడా భర్త సేవిస్తున్న దేవుణ్ణి ఆమె సేవిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. తన భర్త ఏ దేవుణ్ణి అయితే పూజిస్తున్నాడో ఆ దేవుణ్ణి పూజిస్తుంది ఆమె. నా భర్త ఈయన పూజ, నేను నా దేవత నా మా దేవతలు నేను పూజించుకుంటాను అనుకోలేదు ఆమె. భర్త ఏది చేస్తున్నాడో దాన్నే చూస్తుంది. భర్త చనిపోయాడు, చివరికి చనిపోయాడు, మామ చనిపోయారు, ముగ్గురు లేడీస్ స్త్రీలే. అయితే ఆమె నయోమి అంటుంది కోడలతో, మీరు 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 ఇంకా యవనస్తురాలు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళమ్మా, వెళ్ళండి, మీ ఇష్టం వచ్చినట్లు వివాహాలు చేసుకొని సంతోషంగా ఉండండి, సుఖంగా ఉండని చెప్తే, అంటే ఆమె ఇంకో ఆమె ఉంది, ఎవరు? ఓర్పా. ఓర్పా ఏమంటుంది తెలుసా? సంగట చెప్పేసింది ఆమె చెప్పింది కాబట్టి ఎప్పుడెప్పుడు వెళ్దామని కాచుకొని ఉందేమో. వెంటనే ఆ అత్త చెప్పిన వెంటనే అత్తను ఏం చేసింది, ముద్దు పెట్టుకుని ఏం చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయింది తన పుట్టింటి. కానీ రూతు మాత్రం ఏం చేయలేదంట, వెళ్ళలేదు. అయ్యా అత్త, నీ ఆ విధంగా నువ్వు మాట్లాడొద్దు, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడ వెళ్తే నేను అక్కడికి వస్తా, నువ్వు ఎక్కడ చనిపోతే, ఎంత అద్భుతమైన మాట, నువ్వు ఎక్కడ మరణిస్తే నేను కూడా అక్కడే మరణిస్తాను. ఈరోజు ఇలాంటి మనసు మనలో ఉందా? అలలో ఈ విధంగా మన కుటుంబాలు కట్టుకోవాలి, ఈ విధంగా మన సంసారాలను ఏం చేసుకోవాలి తెలుసా? బిల్డప్ చేసుకోవాలి. ఈరోజు మనలో మనలో నోట్లో నుంచి ఆ మాటలు వస్తున్నాయా? రూతు యవనస్తురాలు, ఏమైనా చేయగలరు, ఇంటికి వెళ్ళి ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ చేయలేదు. నువ్వు వెళ్ళొద్దని చెప్పొద్దా చెప్పొద్దత, నేను నీతోనే ఉంటానని ఏం చేసింది? ఆమెను వెంబడించింది నయోమిని.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.